ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
డాక్టర్ పెల్లాకు రవీంద్రారెడ్డి సేవా సమితి సోషల్ సర్వీస్ గ్రూప్ ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ప్రైవేటు పాఠశాలలో పనిచేసే ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డుని ప్రదానం చేశారు. సందర్భంగా సోషల్ సర్వీస్ గ్రూప్ నాయకులు ఫణిరాజ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డాక్టర్ పెల్లాకు రవీంద్రారెడ్డి సేవా సమితి సోషల్ సర్వీస్ గ్రూప్ ఆధ్వర్యంలో పెల్లాకు రవీంద్రారెడ్డి పేరుతో అవార్డుల్ని ప్రదానం చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరం కూడా ప్రైవేటు పాఠశాలలు పనిచేసే ఉపాధ్యాయులకు ఈ అవార్డులని అందిస్తున్నామన్నారు. డాక్టర్ పెల్లాకు రవీంద్రారెడ్డి పేరుతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఎంతో నిబద్ధత కలిగిన సేవా తత్పరులన్నారు. ఆయన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉదయ్ కుమార్, రమేష్ బాబు, విజయ్ కుమార్, పుల్లయ్య, వాకాటి విజేంద్ర కుమార్, విజయ్ కుమార్, నరేంద్ర పాల్గొన్నారు.
నుడా లేఅవుట్ ఈ నవరాత్రుల్లో ఫ్లాట్ కొన్న కస్టమర్లకి 10 గ్రాముల్లో కాయిన్ ఇవ్వబడును. ఈ 9 రోజులు కొన్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఈ ఆఫర్ని ప్రతి ఒక్క కస్టమర్ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
వరిగొండ ఈ వెంచర్ని నుడా అప్రూవల్తో అత్యంత తక్కువ ధరలతో ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద సంఖ్యలో నెల్లూరు నుంచి చుట్టుపక్కల అటువంటి గ్రామాల నుంచి అందరూ కూడా ప్రజలు రావడం జరిగింది. దీన్ని అందరూ కూడా ఇప్పటికే కొన్ని బుకింగ్స్ మాకు వచ్చాయి. దీన్ని కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈ శరన్నవరాత్రుల్లో మనం వాళ్ళకి ఒక ఆఫర్ ఇచ్చున్నాము. ఈ శరన్నవరాత్రులు ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకున్న వారికి 10 గ్రాముల గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మా వెంచర్లో ప్లాట్ కొనాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడ సిమెంట్ రోడ్లు, ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీని, 200 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయాల పక్కన శివాలయం ఇక్కడ ఉంది. శ్రీ వరిగొండ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్కి సమీపంలో ఈ వెంచర్ ఉంది. ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో ఈ వెంచర్ ఉంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని తక్కువ ధరలో ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఈ నుడా అప్రూవల్ లేఅవుట్ని అందరికీ తెలియజేసి మీరు కూడా మా యొక్క దానికి దిగ్విజయంగా మా యొక్క వెంచర్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.